ముఖ్యంగా ఈరోజు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కోటి సంతకాల ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది ఇది ముఖ్యంగా పేద విద్యార్థులు చదువుకునేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకోని విధంగా ఆల్రెడీ మన రాష్ట్రంలో పదకొండు కాగేజీలు ఉంటే దానికి అనుబంధంగా పదిహేడు కాగేజీ పెట్టి మొత్తం సీట్లు కూడా పేద పేరుకి ఉచితంగా ఇచ్చి చదివించేదానికి కాగేజీ పెట్టడమే కాకుండా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా పెట్టి పేదవి వైద్యం అందించాలని చెప్పి ఒక మంచి నిర్ణయంతో దాదాపు ఎనిమిది వేల కోట్లతోటి ఈ ప్రాజెక్టు ప్రారంభించి ఏడు కాగేజీ ఓపెనింగ్ కూడా అయిపోయినాయి ఒక నాలుగు కాగేజు మరి ఈ సంవత్సరం ఓపెన్ చేయాల్సిన పరిస్థితికి తీసుకొచ్చాడు మిగతావి ఆరు కాగేజు కొంత ఫుటింగ్స్ కొంత బిల్డింగ్ స్ట్రెచ్ అంత కూడా ఉన్నాయి కానీ ఇంకా ఐదు వేల కోట్లు పెడితే కాగేజీగా అంతా కూడా గడి అయిపోతాయి విద్యార్థులకి మొత్తం మెడికల్ సీట్స్ అన్నీ కూడా ఉచితంగా మనం పేద విద్యార్థులు చదువుకునే దానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా పేదలకి ఉచితంగా వైద్యం అందించేదానికి కూడా బాగుంటుందని ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే దానికి సంబంధించి ల్యాండ్ ఇవ్వటం జరిగింది ఆ కావేదీలకి దాదాపు మూడు వేల కోట్ల పైకి ఖర్చు పెట్టడం జరిగింది ఈరోజు వాటి వ్యాల్యూ కూడా దాదాపు ఒక లక్ష కోట్లకి ల్యాండ్తో కూడా కలిపితే అయినది అటువంటి వాటిని చంద్రబాబు నాయుడు గారు దురుద్దేశంతో వాళ్ళ మనుషులకి అని చెప్పి వీటన్నింటినీ కూడా గవర్నమెంట్ కావేదీ అన్నింటినీ కూడా ప్రైవేట్ పగం చేయటం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు ఎందుకంటే పేద పెదవి కోసం పేద పెద్దగా వైద్యం కోసం కట్టిన ఈ హాస్పిటల్స్ని ప్రైవేట్ వాకిస్తే రేపు ముందు రూ మనం వైద్యం చేయించుకోవాలన్నా ఈరోజు డబ్బు లేని పరిస్థితి అటువంటిది ఉండకూడదని చెప్పి ఈరోజు ఈ కోటి సంతక కార్యక్రమాన్ని ప్రారంభించారు దీన్ని పెద్దలంతా అక్కడ అర్థం చేసుకోవగా పేద పేద కోసం కట్టినవి ప్రైవేట్ పరం చంద్రబాబు నాయుడు గారు కూటమి చేయటం నిజంగా చాలా అన్యాయం అందుకే ఈ ఉద్యమాన్ని మనం అంతా కూడా ప్రతి ఒక్క గ్రామకు కూడా ఈ ఉద్యమాన్ని పెదలోకి తీసుకొని పోవగా ఈ సంతకాల సేకరణ చేయాలా ఈరోజు అన్ని పంచాయతీలుగా కూడా గోవి మండలంలో చేయాల్సిన బాధ్యత మన నాయకుడి మీద ఉంది ముఖ్యంగా ఈరోజు మొట్టమొదటిగా నేను ఇక్కడ పెడతానని చెప్పి తిరుపతి మన మండగ అధ్యక్షుడు వాగుగా తిరుపతి ఇనిషియేటివ్ తీసుకొని ఈ గ్రామంలో ముందుగా పెట్టడం ఇక్కడికి అందరూ మన తెగ ప్రాంతంలో ఉన్న మన నాయకులు అందరూ కూడా ఇక్కడ రావటం నిజంగా చాలా సంతోషం అందరికీ ప్రతి ఒక్కరికి పేరుపైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని ఒక ఐదారు రోజులు ఎందుకంటే ఒక మన తుమ్మపేంత పంచాయతీ అంటే ఆల్మోస్ట్ పెద్ద పంచాయతీ ఇక్కడ ఒక వెయ్యి సంతకాలు చేయాల్సిన బాధ్యత ఉంది అంటే ఒక్కొక్క గ్రామానికి ఒక రెండు వందలు తీసుకున్నా కూడా నీకు వెయ్యి ఐదు ఐదు ఆరు గ్రామాలు గ్రామాలు తీసుకుంటే వెయ్యి అయిపోతాయి కాబట్టి ఒక రెండు మూడు రోజులు ఒక రోజు రెండు వందల తీసుకోవచ్చు కాబట్టి ఒక్కొక్క గ్రామం రెండు వందలు నీతికి అయిపోతాయి ఒక రెండు రోజులు ఇది కంప్లీట్ చేసి మన పార్టీ ఆఫీసు అందజాగా అదేవిధంగా ప్రతి ఒక్క పంచాయతీగా కూడా మినిమం మినిమం ఏడు వందల సంతకాలు సేకరించి ఇవ్వాల్సిన బాధ్యత ఆ పంచాయతీ నాయకుల మీద కూడా ఉంది ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరే చెప్తున్నారు కష్టపడండి గతంలో కాదు ఈసారి నాయకుడిని కార్యకర్తని బాగా చూసుకుంటాను మనం మన పార్టీ కోసం కష్టపడాలి అని ఈరోజు చెప్పడం జరిగింది అందుకే ఈరోజు కూడా మేము కూడా చెప్తున్నాం గ్రామాలు నాయకుడు ఎవరెవరు బాగా కష్టపడుతున్నారో ఎవరెవరు బాగా పార్టిసిపేట్ చేస్తున్నారో ప్రతి ఒక్కటి కూడా నోట్ చేసుకుంటాం రేపు అధికారం వచ్చినాక ఆ గ్రామంలో ఉన్న నాయకులు ఎవరైతే కష్టపడ్డారో ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా చేయించేదానికి మేము అందుబాటులో వారికి సహకరిస్తామని కూడా తెలియజేస్తున్నాం రేపు మండగా ఎంఓ కావచ్చు అదేవిధంగా ఏ ఆఫీస్ అయినా పోయి డిపార్ట్మెంట్ కావచ్చు ఏదున్నా కూడా ఏ గ్రామంలో ఎవరైతే బాగా అందరూ కలిసికట్టుగా పనిచేస్తావు వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళని ఇక్కడ రాసుకొని కమిటీగా వేసి రేపు వాళ్ళు చెప్పిన విధంగా అధికారులు డైరెక్ట్గా పనిచేసే విధంగా చేసే బాధ్యత ఈసారి నేను కూడా తప్పకుండా తీసుకుంటాను కాబట్టి ఇప్పటి నుంచి ఎందుకంటే ఏ గ్రామమైనా సరే మనకి నాయకుడు అంటూ కంపల్సరీ ఒక గ్రామంలో ఒక పది మంది ముఖ్య నాయకుడిని ఐడెంటిఫై చేసుకోండి అందరూ కలిసికట్టుగా చేయండి ఆ గ్రామంలో మేమందరూ చెప్పిన ఒక వ్యక్తిని కూడా అధ్యక్షుడిని కూడా చేస్తాము చేసి మీ అందరూ కలిసికట్టుగా ఏకాగకమైన అధ్యక్షుడు అడుగు అడుగు చేస్తూ మీ గ్రామానికి కావాల్సిన పనులు డైరెక్ట్గా మీ అధ్యక్షుడు మీ పోలీస్ స్టేషన్లో పని ఉన్న ఎంబ ఆఫీస్లో పని ఉన్న ఆర్డీ వాఫీస్లో పని ఉన్న మీరే డైరెక్ట్గా పోయి చేయించుకునే విధంగా చేయించే బాధ్యత తప్పకుండా వేస్తాం డబుల్ యాక్షన్స్ త్రిపుల్ యాక్షన్స్ ఉంటా కొంతమంది ఇవన్నీ కూడా ఇంక మీద సాగవు కరెక్ట్గా పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో పార్టీ కోసం ఎవరైతే పనిచేస్తారో వాకి తగిన గుర్తింపు ఇస్తాం కమిటీ చోటిస్తాం వాకి రేపు పనులు చేస్తాం రేపు ఆర్థికంగా కూడా ఎదిగేదానికి బాటగా వేస్తామని కూడా ఈరోజు మీ అందరికీ సభాముఖంగా ఈరోజు తెలియజేస్తున్నాం కాబట్టి అందరం కూడా బాగా కలిసికట్టుగా ఈరోజు ఈ మండగంలో వావిగా ఈ ఈరోజు మండగ కన్వీనర్గా మేము ఎంపిక చేయడం జరిగింది అందరూ కూడా మండగంలో ఉన్న నాయకులందరూ కూడా వాయుగా తెలిపితే అదేవిధంగా ముఖ్య నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ మండగంలో ఏదైనా కార్యక్రమం జరుగుతున్నా కూడా అందరూ కలిసికట్టుగా పనిచేసి మనం మండగంలో ఈసారి ఎలక్షన్స్ ఇచ్చిన కూడా మంచి మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా జంపానికి ఉన్న జెడ్పీడీసీ ఉన్నారు గత ఇప్పుడు వచ్చి ఏఎంసీ చైమన్ ఉన్నాడు అదేవిధంగా అందరు సర్పంచ్ అందరు నాకు అందరు కూడా బాగా పనిచే పనిచేసినట్టు తప్పకుండా తగిన ఇస్తామని కూడా మగి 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 చెబుతూ సేగతిస్తున్నాను థ్యాంక్ యూ ఇదంతా ముఖ్య నాయకులు అందరికీ కలిసి ప్రతి ఒక్క పంచాయతీకి ఆల్రెడీ ఇవన్నీ పంపిస్తున్నారు ఏది పేపర్స్ అన్ని కూడా ఒక్కొక్క పంచాయతీగా మినిమం ఏడు వందల యాభై చేయగా మనకి పదివేలు మన టార్గెట్ ఒక్కొక్క మండగానికి కాబట్టి ఒక నాలుగైదు రోజు కంప్లీట్ చేసి మన ఆఫీసులో అందజేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని కూడా తెలియజేస్తూ చేసుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జగన్